ఏపీలోని అనంత రాజకీయాల్లో paritala sunitha హావాకు chandrababu చెక్కిపెట్టారు. చేసుకున్న ఒప్పందానికి విరుద్ధంగా పార్టీ కంటే తన వ్యక్తిగత అనుచరులకే ప్రాధాన్యతమివ్వాలన్న ఆమె డిమాండ్ నెరవేరలేదు. ముందుగా అనుకున్నట్లే చమన్ చైర్మన్ గిరి ముగిసిందని, మిగతా రెండేళ్లు వేరే వాళ్ళకి ఇవ్వాల్సిందేనని chandrababu తేల్చడంతో పరిటాల వర్గం నిరాశతో కూరుకుపోయింది. అయితే పరిటాల రవి ఉన్నప్పుడు అనంతలో గెలుపు బాధ్యతలు తీసుకునేవారు. అందుకు ఆయన చెప్పినట్లే పదవులు చెప్పిన వారికి దక్కేవి. ఇప్పుడు సునీత స్థాయిలో కాదు కదా, కనీసం తన సొంత నియోజకవర్గానికి కూడా మేనేజ్ చేయలేకపోతున్నారని, అయినా ఆధిపత్యం మాత్రం రవి స్థాయిలో కావాలంటే ఎలా కుదురుతుందని బాబు గతంలోనే చాలాసార్లు క్లాస్ తీసుకున్నారట. ఇక సునీత కుమారుడు paritala sriram కూడా అపరిపక్వతతో కేసులు కొని తెచ్చుకోవడం పరిటాల ఫ్యామిలీకి పెద్ద మైనస్ అయింది. మొత్తానికి అనంతపురం జడ్పీ చైర్మన్ పదవి విషయంలో పరిటాల పంతం నెరవేరుకోలేదు. పరిటాల రవికి సన్నిహితుడిగా పేరు పొందిన ప్రస్తుతం paritala sunitha అనుచరగణంలో సభ్యుడిగా ఉన్న అనంతపురం జడ్పీ చైర్మన్ చమన్ను తప్పించడానికే బాబు డిసైడ్ అయ్యారు.